ఇప్పుడు ఈ అక్రమ సంబంధం పెట్టుకున్న వ్యక్తి వయసు ఎంత ఉంటది?
ఇక ఆయనది ఒక ట్వంటీ ఫైవ్ ఉండొచ్చు, ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉండొచ్చు.
ఆ పిల్లోడికి పెళ్లి అవ్వలేదా?
మేడం
ఆ అబ్బాయికి పెళ్లి అయిందా అవ్వలేదా?
కాలేదంట మేడం.
కుర్రాడు. హ్మ్.
ఈడ మా ఊళ్ళో గిట కుర్రాడే.
అదేలేండి.
మళ్ళా పెళ్ళైన కొత్తలో గిట ఒకటి ఉన్నది, మళ్ళీ పెళ్ళైన కొత్తలోనే మళ్ళీ అదొకటి ఉన్నది. వాళ్ళ వాళ్ళ ఊళ్ళోనే ఒక లవ్ ఎఫైర్ ఉన్నది.
ఇప్పుడు ఈ విషయం తెలిసి ఎంతకాలం అయింది సార్? ఈ విషయం తెలిసి?
మేడం
ఈ విషయం తెలిసి మీకు ఎంతకాలం అయింది?
ఇది టూ ఇయర్స్ బ్యాక్ మేడం చెప్పేది.
ఆ! ఓకే. ఇప్పుడు ఈ టూ ఇయర్స్ నుంచి కూడా మీరు కలిసే ఉన్నారా?
ఇప్పుడు మళ్ళా దాని తర్వాత మళ్ళీ ఒకటి అయింది మేడం. అది తోలుకున్నాక గిట
అమ్మో! వారిని! ఆ!
చెప్పిన మా బామర్దికి చెప్పిన ఇట్లా వేస్తుంది అని చెప్తే వాడిని పోయి కొట్టిండు మా బామర్ది.
హ్మ్. ఆ!
కొడితే నెక్స్ట్ టైం ఇట్లా వెళ్ళి కనిపించానా ఆమె వెళ్ళొస్తుంది, ఇట్లా వెళ్ళి వస్తే నేను ఇక్కడ పనికే పని చేస్తాను ఆ నుంచి పనికి రాకుండా అయినాడు.
పోనీ. ఆ!
ఇక ఆడ నేను కొట్టాను ఒకసారి ఆమెని.
మీ మీ పని ఎట్లా ఉంది అంటే మీ ఆవిడ అక్రమ సంబంధాలు పెట్టుకుంటా ఉంటది. మీరెళ్లి కట్ చేసి కౌన్సెలింగ్‌లిచ్చి ఆళ్ళని పోట్లాడి తిట్టి పంపిస్తా ఉంటారు. ఇంతే నడుస్తుంది ఇప్పటిదాకా.
అవును మేడం, ఏ పిల్లలు ఉంటారని వాళ్ళ పిల్లల ముఖం చూసి పెట్టుకుంటా వాల్సి వస్తుంది. పెద్దవాళ్ళ గిట చిన్న పిల్లలు ఉంటారు.
సరే మళ్ళీ కౌన్సెలింగ్ మళ్ళీ ఆడిని తిట్టారు, తరిమేశారు. మళ్ళీ మళ్ళీ పరిస్థితి ఏంటి నెక్స్ట్?
మళ్ళా ఆ ఏరియా నుంచి మళ్ళీ ఇంకో ఏరియాకి వెళ్ళాం మేడం.
ఆ!
ఆ ఇంకో ఏరియాకి వెళ్తే మళ్ళా ఆడ అట్లే వేసింది.
ఆ!
అమ్మో!
ఆ! ఇతనెవరు?
ఒకసారి నా నా పైన ఇట్లా ఎందుకు చేస్తున్నావు అని ఒకసారి కొడితే నా పైన పోలీస్ స్టేషన్లో కేసేసింది ఆమె రాజేంద్ర నగర్ పిఎస్లో.
<chuckles> హ్మ్.
ఆడ మేడంతోనే కొట్టించింది నన్ను, ఇట్లా అనుమానిస్తున్నాడు అది అని చెప్తున్నది. ఆ మేడంకి లేదు మేడం అక్రమ సంబంధం పెట్టుకున్నది నాకు దొరికిందంటే అవన్నీ నీవే కూడా అడగని కానీ ఆ మేడం నన్నే కొట్టింది.
ఓర్ని!
భార్యను కొడతావు నువ్వు అనుమానిస్తావు అది అని ఏమేమో అని నన్నే కొట్టింది ఆమె.
సరే నీ దగ్గర ఇలా పంచాయతీలు జరిగినప్పుడు ఉన్నారుగా పెద్ద మనుషులు. ఆ అమ్మాయి ఒప్పుకుందండి ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకున్నానని.
ఆ పంచ వాళ్ళు ఏం చేస్తారు మేడం ఇప్పుడు ఒక్కసారి వాళ్ళు ఏం చేస్తారు అంటే ఒకసారి పంచాయతీకి తోలుకొచ్చిన వాళ్ళని నెక్స్ట్ టైం తోలుకొస్తలేరు మేడం.
ఆళ్ళని ఎవరినైనా తీసుకెళ్ళిపోయావా సీఏ దగ్గరికి? మీ తరపున ఉంటారు కదా పెద్ద మనుషులు.
వాళ్ళని ఫస్ట్ మా మామ వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, ఇక మా మామ వాళ్ళని మా చుట్టాలని వాళ్ళనే పిలుస్తున్నా నేను. ఇట్లా పెద్ద మనుషులకంటే ఈ లాస్ట్ మొన్నసారి చేసినాయ్యా ఇప్పుడు పెద్ద మనుషులకు పిలిపించి అంత న్యాయం అది లాయర్తో నోటీస్ రాసి ఇచ్చింది ఒకటి, ఇప్పటి నుండి అట్లా చేస్తే పిల్లల్ని నీకన్నా పెట్టి నువ్వు వెళ్ళిపోవాలని రాసిచ్చిండ్రు లాయర్.
ఆ! ఓకే. ఓకే.
కానీ నాకు ఆమె దగ్గర అస్సలు ఉండాలనిపిస్తలేదు మేడం. ప్రతిరోజు ఏడుస్తున్నా నేను పనుకున్నప్పుడు, ఆ బాధ భరించలేకపోతున్నా.
అరెరే!
ఆమెను చూసినప్పుడల్లా నాకు మొత్తం అన్ని ఆమె చేసిన అన్ని గుర్తుకొస్తున్నాయి.
మీ మధ్య ఫిజికల్ రిలేషన్
పిల్లల కోసం అనే మొత్తం ఉంది మేడం, ఫిజికల్ రిలేషన్ ఉంది. ఎప్పుడన్నా కలవకుంటే మొత్తం పులుసులు బాగా చేయదు, ఏం బాగా చేయదు, మొత్తం అంతా ఇంట్లో గందరగోళం చేసేస్తుంది ఎప్పుడన్నా కలవకుంటే.
హ్మ్.
నేను సైకలాజికల్ కౌన్సిలింగ్‌కి తీసుకెళ్ళకపోయారా? ఇప్పుడు మీరు చెప్తున్న క్యారెక్టర్ చాలా దారుణంగా ఉంది మీ వైఫ్‌ది.
అవును మేడం. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ ఏమంటది ఇట్లా చేస్తుంది అని
మీ ఆ- మీ ఆవిడ ఏమైనా ఒళ్ళు కొవ్వెక్కి చేస్తుందా, సైకలాజికల్ ప్రాబ్లం వల్ల చేస్తుందా అనేది మనం ఆలోచించాలి కదా.
అవును మేడం. అంటే నాకు ఈ సైకాలజీ అది ఇట్లా తెలియదు, ఇట్లా చూపించాలనేది తెలియదు నాకు, అట్లా అని చూపించలేదు.
తెలియదు. ఓకే ఓకే. సో ఇప్పుడు మీరు మమ్మల్ని ఏం అడుగుదాం అనుకుంటున్నారు? మీ డౌట్స్ ఏంటి?
అదే ఒకసారి మీ దగ్గరకు వస్తే అందరికి న్యాయం చేస్తారు కదా మేడం, జర నాకేమన్నా న్యాయం చేస్తారేమో అన్నట్టు.
అంటే మీకు న్యాయం చేయాలా, మీ ఆవిడకి మీకు కలిపి న్యాయం చేయాలా?
అంటే నాకు ఆమె దగ్గర ఉండాలనిపిస్తుంది మేడం, పిల్లల్ని నా దగ్గరే పెంచి.
అప్పుడు మీకు ఒక్కరికే న్యాయం చేయాలి.
మేడం ఆమె దగ్గర ఆమె దగ్గర నుంచి నేను విడాకులు తీసుకోవాలని అనుకుంటున్నా మేడం.
ఆ, సరే సరే. మరి విడాకులు తీసుకోవాలంటే విడాకులు ఇవ్వాలని ఆ అమ్మాయికి అనిపించాలి కదా.
అట్లానే అదే మేడం, ఏ ఇన్ని తప్పులు చేస్తుంది కదా మేడం, అట్లానే నాకు అదొక్కటే ప్రాబ్లం మేడం ఆమె నుండి అట్లానే.
అదే మేజర్ ప్రాబ్లం కదండి ఒక కుటుంబానికి. భార్య ఎవరితో పడితే, నువ్వు ఇప్పటికే ఐదు ఇళ్ళు షిఫ్ట్ చేసావు, ఐదు చోట్ల ఐదుగురితో అక్రమ సంబంధాలు పెట్టుకుంది, ఎంతమంది నన్ను కట్ చేస్తావు?
అవును మేడం.
ఒకటి, లేదా నీకు విపరీతమైన అనుమానం ఉంది అనుకుందాం, అనుమానం ఉన్నా కూడా ఇలాంటి వ్యక్తితో కంటిన్యూ అవ్వలేం కదా.
అదే మేడం, అందుకోసమనే మీరేమన్నా చెప్పి ఏమన్నా ఇప్పిస్తారేమో అన్నట్లా ఆ రోజు నుండి కాంటాక్ట్ అవుతున్నా మేడం.
ఓకే సార్. కృష్ణ గారు మీరు కాసేపు లైన్ లో ఉండండి సార్, మళ్ళీ మాట్లాడతాను మీతో.
సరే మేడం.
శ్వేత, ఈ కేసు విన్నాక మనకు అర్థమవుతుంది నిజంగా ఒక భార్య బాధితుడి కింద లెక్క ఇతను.
అవును మ్యామ్.
ఈ రోజున జరుగుతున్న ట్రెండింగ్ టాపిక్స్లో అక్రమ సంబంధాలు అనేవి ఎంత ఈజీ ప్రాసెస్ అయిపోయిందంటే ఇక ఏ ఇంట్లో ఎవరిని కదుపుతున్నా సగం మంది వీళ్ళే బయటపడుతున్నారు. ఇతను ప్రతి చోట పిల్లల కోసం సర్దుకున్నానండి, పిల్లల కోసం సర్దుకున్నానంటే ఫస్టే ఇలాంటి విషయం మీద వంద సార్లు ఆలోచించుకోవాలి. అక్రమ సంబంధం పెట్టుకున్న వైఫ్ని ఎంటర్టైన్ చేయగలమా లేదా?
హ్మ్.
చాలా మంది ఎంటర్టైన్ చేయలేరండి. అది ఎక్కడా కూడా భర్త అక్రమ సంబంధాలు పెట్టుకున్న భార్యలు అడ్జస్ట్ అవుతారు, కానీ భార్య అక్రమ సంబంధాలు పెట్టుకుంటే భర్త అడ్జస్ట్ అయ్యేవి చాలా తక్కువ. ఇందులో స్టిల్ ఇప్పటికి ఇట్లాంటి ట్రెండ్ నడుస్తుంది. ఎక్కడ ఈ కోర్టుల చుట్టూ తిరగలేక, పిల్లలకి తండ్రి అనే పాత్ర లేకుండా పోతుందేమన్న ఒక భయమో రెస్పెక్టో, వీటితోటి ఏం చేస్తున్నారంటే ఇంకొక ఛాన్స్ ఇద్దాం అని ఒక్క ఛాన్స్ ఇవ్వడానికి కొంతమంది హస్బెండ్స్ వేరే ఆప్షన్ లేదు. ఎందుకంటే బయట అంతా అలాగే ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఈవిడ కాదనుకున్నా ఎవరో సెకండ్ హ్యాండ్ అయినా పెళ్లి చేసుకోవాలి, అదేదో భార్యతోటి అడ్జస్ట్ అవ్వడం బెటర్ కదా అన్న ఉద్దేశం. లీగల్ సెటిల్మెంట్లు కానీ కోర్టుల చుట్టూ తిరగడం కానీ మనకి ఇమీడియట్ న్యాయం అది ఒకటి జరగట్ల. ఇప్పుడు మన టీవీ షోల్లో ఏంటంటే మనం ఇమీడియట్గా ఉన్నంతలో ఆ రోజుకి కష్టపడి ఏదో రకంగా రెండు పార్టీస్తో మాట్లాడి సెటిల్ చేస్తాం. కానీ కోర్టు దాకా వచ్చినప్పుడు వాళ్ళ వర్షన్ రావాలి అంటే కోర్టులో కొంత ప్రాసెస్లు కంప్లీట్ అవ్వాలి. నెంబర్ ఆఫ్ కేసులు, జడ్జెస్ కూడా ఎవ్వరు ఖాళీగా ఉండట్లా. మార్నింగ్ లేస్తే నైట్ మాకంటే ఇంకెక్కువ వర్క్ చేస్తున్నారు జడ్జెస్.
హ్మ్.
ఎందుకు అంటే ఆ నెంబర్ కేసెస్ ఎవ్రీడే కేసెస్ అన్ని వందలు రన్ అవుతున్నాయి కాల్ వర్క్లో కూడా. సో ఇది కొంచెం ప్రెజర్గానే నడుస్తున్న వ్యవహారం. అలానే వన్ డేలో ఇలా మ్యాటర్ సెటిల్ అవ్వదు, ఎందుకంటే వాళ్ళకే ఆపోజిట్ అడ్వకేట్స్ ఉంటారు, డ్రాగాన్ అవుతుంటాయి కేసులు అనేవి. సో వన్స్ ఒకసారి ఒక ఫ్యామిలీ డిస్ప్యూట్తో కోర్టుకు వెళ్తుంటే వాళ్ళ జీవితాలు మెయిన్ ఏజ్ అయితే స్పాన్ ఉందో అది కొలాప్స్ అయిపోతున్న సందర్భం ఎక్కువ చూస్తున్నాం. అంటే మాక్సిమం మ్యాటర్ సెటిల్. ఇప్పుడు పాపం అతను అడుగుతున్నది ఏంటి, మేడం నాకు పీడ వదిలించండి, మ్యాటర్ సెటిల్ చేసేయండి.
హ్మ్.
అదే వేరే కంట్రీస్లో ఈ ప్రాసెస్ తప్పు ఉన్నా లేకపోయినా, ఒక పార్ట్నర్కి ఇష్టం ఉండి ఇంకో పార్ట్నర్కి ఇష్టం లేకపోతే డైవర్స్ కానీ సెటిల్మెంట్లు కానీ అంత ఈజీగా ఫాస్ట్గా అవుతాయి.
హ్మ్.
అదే మాట మనం ఇక్కడ ఇండియాలో మాట్లాడామనుకోండి, అబ్బబ్బబ్బా కుటుంబ వ్యవస్థను సర్వనాశనం చేసేస్తున్నారు అటు ఇటు అంటారు. అలా అని బాగున్నాయి అంటే కోర్టులోనే తిరుగుతున్నాయి.
హ్మ్.
కానీ ఫ్యామిలీ డిస్ప్యూట్స్లో చేంజెస్ రావాల్సిన అవసరం లా అండ్ ఆర్డర్లో చాలా ఉందండి. ఎందుకు అంటే ఆ లీగల్ సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని మనం అడాప్ట్ చేసుకోవాల్సిన పరిస్థితి. డైవర్స్ ఇవ్వాలి అనుకుంటే నిజంగా అనుకుంటే ప్రాపర్ వేలో అక్కడ త్రీ టు సిక్స్ మంత్స్లో అవుతుంది. ఒక డైవర్స్ కేసులోనే అన్ని సెటిల్మెంట్లు జరుగుతాయి.
హ్మ్.
పిల్లల చైల్డ్ సపోర్ట్ విషయం జరుగుతుంది, అలాగే పిల్లల కస్టడీ జరుగుతుంది, అలాగే ఫైనాన్షియల్ సెటిల్మెంట్ జరిగిపోద్ది. ఫిఫ్టీ పర్సెంట్ అలా తీసి అలా ఇచ్చేయాలి అంతే. అప్పటి వరకు సంపాదించిన దాంట్లో ఉన్న ఖర్చులు కానీ ఇవి కానీ పోను, మిగిలిన దాన్ని ఇద్దరికి ఈక్వల్ చేయాలి.
హ్మ్.
కానీ ఇక్కడ మన ఇండియాలో ఏంటంటే మెయింటెనెన్స్లో ఇవ్వం, విజిటేషన్ రైట్స్ ఇవ్వం.
ఎస్. హ్మ్.
తల్లే తీసుకుంటుంది, తండ్రికి అసలు విజిటేషన్ రైట్స్ ఇవ్వరు. ఇక డైవర్స్ అనే ప్రాసెస్ వాడు కోర్టుల చుట్టూ తిరిగి తిరిగి అది అబ్బాయి అన్నా అమ్మాయి అన్నా పిప్ అవ్వాల్సిందే, అదర్ పార్టీకి ఇష్టం లేకపోతే.
హ్మ్. ఓకే.
సో ఇది కొంచెం మ్యారిటల్ సిస్టంలో కొంచెం ఫాస్ట్గా లీగల్ లీగాలిటీలో కేసులు క్లోజ్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఈ కేసులే నడుస్తున్నాయి కాబట్టి వాళ్ళ జీవితాలు సర్వనాశనం అయిపోతుంది. దానివల్ల ఎలా అంటే కొంచెం ఫాస్ట్ జడ్జిమెంట్స్ కోసం, ఫాస్ట్ రిలీఫ్ కోసం మన టీవీ షోలకు రావడం కానీ ఇది ఒక స్టేజ్, వాళ్ళకు ఒక ఊపిరి పోయడానికి ఒక అవకాశం దొరుకుతుంది.
హ్మ్.
ఇలా లోక్ అదాలతులు కూడా ఉంటాయి కానీ అక్కడ అడ్వకేట్లు ఎంటర్ అయిపోతారు కాబట్టి కోర్టులోనే చూసుకుందాం అంటారు వాళ్ళ వాళ్ళ ప్రాక్టీసుల కోసం.
Yes ma'am.